గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత
జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో గ్రహ సంచారం తెలుసుకున్నట్లు కనుకైతే రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, శని వక్ర మార్గంలో మీనరాశిలో సంచారం చేస్తున్నారు. గురు భగవానుడు మిథున రాశిలో సంచారం, కుజుడు ఈ మాసమంతా కన్యా రాశిలో సంచారం, బుధుడు ఆగస్టు పదకొండో తేదీ వరకు మాత్రమే వక్రగతిలో సంచారం చేస్తూ ఆయన పదకొండో తేదీ తర్వాత వక్ర త్యాగం చేస్తున్నారు కర్కాటక రాశిలో. ఇక శుక్రుడు ఆగస్టు ఇరవయో తేదీ వరకు ఆయన మిథునంలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేయబోతున్నారు. ఇక సూర్య భగవానుడు ఆగస్టు పదహారో తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారాన్ని ప్రారంభం చే చేయబోతున్నారు. ఏదైతే ఈ కొన్ని గ్రహాల మార్పులు కావచ్చు, ఈ గ్రహ సంచారం వలన ఏ రాశుల వాళ్ళకి కొన్ని మార్పులు ఉంటాయి, ఏ విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి, ఎలాంటి పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి అని ఈ ఒక వీడియోలో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా దానికన్నా ముందు చూడండి, ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి గోచార స్థితి ఏర్పడబోతున్నది, ఇలాంటి విషయాలలో హెచ్చరికలు తీసుకుంటూ వెళ్ళాలి, ఇలా కొన్ని పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి వెళ్ళాలి అని అన్ని రాశుల వాళ్ళకి కలిపి చెప్పబోతున్నాం. అంటే ఇక్కడ ఎవరి వ్యక్తిగత జాతకం కూడా ఇక్కడ చెప్పట్లేదండి. గోచార పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, గోచారంలో స్థితిగతి స్థితిగతులు ఇలాంటి ఒక సిచ్యుయేషన్స్ ఉన్నాయి, మీరు ఈ రాశి వాళ్ళు ఇలా ఉండాలి. ఈ రాశి వాళ్ళు అంటే లక్షల మంది ఉంటారు ఒక్కొక్క రాశి వాళ్ళు. సి రాశి ఇక్కడ రాశి అంటే ఏంటి తెలుసా అండి? రాశి ఫలితాంశాలు రాశి అంటే ఏంటి తెలుసా అండి? మీరు ఏదైనా ఒక ప్లానింగ్ చేసుకుంటారు అంటే మనస్సు, రాశి అంటే మనస్సు. మీ మనసులో అనుకుంటారు, మనసులో మనకి వెయ్యి కలలు ఉంటాయి, మనసులో మనకి వెయ్యి ఆశ ఆశలు ఉంటాయి. ఆ ఒక ఆశలని మనము ఎలా మనం పూర్తి చేసుకుంటాం, దాన్ని దశాభుక్తి ద్వారా మనం తెలుసుకుంటాం. ఈ సమయంలో ఈ దశాభుక్తి వలన మీరు ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు, ఇలాంటి ఆశలు ఉన్నప్పటికీ ఆ ఆశలు పూర్తి కావట్లేదు అని అక్కడ మనం తెలుసుకుంటాం. ప్లానింగ్ అంటే, రాశి అంటే ఒక ప్లానింగ్ చేసుకుంటారు, తర్వాత దాన్ని ఎంత ఎంతవరకు మీరు ఎగ్జిక్యూట్ చేస్తారు అనేది మనకి జాతకము ప్లస్ దశాభుక్తి, అష్టక వర్గ బిందువులు కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇది మనకి ఎందుకు ఇది చెప్తున్నానంటే చాలామందికి అర్థం కావట్లేదు, అందుకే అర్థం అవ్వాలనే ఒక ఉద్దేశంతో చెప్తున్నాను. చంద్రుడి మీద చంద్రుడు ఉన్న రాశి ఒక చుట్టుముట్టు అంటే చుట్టుపక్కనంతా ఏదైతే గ్రహగతులు ఉన్నాయో, ఇప్పుడు ఏళ్నాటి శని, ఏళ్నాటి శని సమయంలో మా మానసికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం. మానసికంగా చాలా ఇబ్బందులు పడాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. అవమానాలు, అపవాదాలు, తర్వాత ఉద్యోగ నష్టాలు, ఉద్యోగ భంగాలు, మనస్సు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. ఆ ఆ సమయంలో మీరు ఏ ప్లానింగ్ చేసుకున్నా అవి మీకు ఇబ్బందిగానే ఉంటాయి. అది దశాభుక్తి కూడా మనం చూసుకుంటూ వెళ్ళాలి. అందుకే రాశి అంటే సో మనం ప్లానింగ్ చేసుకుంటాం, ఆ ప్లానింగ్ ఎంతవరకు ఎగ్జిట్ చేస్తామనేది ఎగ్జిక్యూట్ చేస్తామనేది మనకి దశాభుక్తి మరియు మన మన వైయక్తిక జాతకం ఇంపార్టెంట్. ఇక ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా మీరు కాల్ చేయండి. ఏ జ్యోతిష్కుడి దగ్గర ప్రాబ్లం చెప్పుకోరాదు, మీరు just date of birth, timings ఇవి మాత్రమే ఇవ్వాలి. సో నా కన్సల్టేషన్ ప్రొసీజర్ ఇలా ఉంటుంది, మీరు ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు. సో నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ ప్రాబ్లంలో మీరు ఉన్నారు, ఎప్పటి నుంచి మీకు బాగవుతుంది, ఏ విషయాల్లో మీరు ఇబ్బందులు ఎక్కువ పడుతూ వస్తున్నారు, తర్వాత ఏ పరిహారాలు మీరు చేసుకుంటూ వెళ్ళాలి, ఆ పరిహారాలు మీరు చేసుకుంటారో లేదో అని కూడా మనం అక్కడ తెలుసుకుంటాం. అంటే మీరు చాలా దశాభుక్తి బాగాలేకపోతే పరిహారాలు చేసుకోలేరు మీరు. సో అలాంటివి కూడా మీకు తెలుస్తుంది. తర్వాత ఏదైనా క్వశ్చన్స్ ఉన్న అడగవచ్చు. ఇది నా కన్సల్టేషన్ ప్రొసీజర్. డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ధనస్సు రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. చూడండి, ఈ ధనుసు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ఎప్పుడైతే మొదలైందో ఈ ఉగాది నుంచి చాలా వరకు డైలీ రొటీన్ లైఫ్లో చాలా మార్పులు మీరు చూసుకుంటూ వస్తున్నారు. Sudden changes in your life, especially జాబ్లో, అంటే ఉద్యోగ విషయంలోనే ఎక్కువ భయము, ఏదో తెలియని భయంలాగా అనిపించడము, ఉద్యోగం పోతుందేమో అన్న భయము, దశాభుక్తులు బాలేక అష్టకొర్గ బిందువులు మీనరాశిలో ఇప్పుడు శని ఎంటర్ అయ్యాడు. అష్టకొర్గ బిందువులు కనుక తక్కువ ఇచ్చిన వాళ్ళకి కూడా ఉద్యోగం కోల్పోయి ఉంటారండి. సున్నా ఒకటి రెండు ఇచ్చిన వాళ్ళు ఉద్యోగంలో కోల్పోయి ఉంటారు. అంటే ఈ సమయంలో ఈ అర్ధాష్టమ శని, ఏళ్నాటి శని, అష్టమ శని ఇలాంటి శని ఇబ్బంది పెట్టే రకంగా ఉన్నప్పుడు అంతా మన కంట్రోల్లోనే ఉంది అని అనిపిస్తుందండి. అంతా బాగుందిలే అని అనుకుంటారు, కానీ బట్ శని కంట్రోల్లో ఉంటుంది మన లైఫ్ ఇప్పుడు ఈ సమయంలో అని మనకి అర్థం కాదు. సడన్గా చేంజెస్ తీసుకువచ్చేస్తాడు. మీరు ఎప్పుడో తప్పు చేసినవన్నీ ఇప్పుడు బయటకి రప్పిస్తాడు. అప్పుడు అక్కడ డిస్టర్బెన్స్ ఏర్పడుతూ ఉంటుంది. సో ఒక భయంలాగా, ఒక ఇబ్బందులో ఈ చిన్న పిల్లలు, చదువుకునే పిల్లలు ఇన్ని రోజులు మా అమ్మ నాన్న బాగా చూసుకునే వాళ్ళు, ఎందుకో ఈ మధ్యకాలంలో వాళ్ళు నన్ను నన్ను తిడుతున్నారు, నన్ను చదువుకో అని చెప్తున్నారు, నేను ఎంత చదువుకున్నా చదువుకో అని చెప్తున్నారు, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటారు.
అయితే ధనుసు రాశి వాళ్ళకి ఇన్ని రోజులు ఈ జూన్ జూలై మాసంలో కూడా ఈ ధనుసు రాశి వాళ్ళకి యోగకారకులు ఎవరు? మనకి మెయిన్ మీ ఒక రాష్ట్రాధిపతి అయిన గురువు గారు యోగకారకుడు, మనకి గురుబలం ఉంది. తర్వాత ముఖ్యంగా మనకి కుజుడు యోగకారకుడు, సూర్యుడు యోగకారకుడు. ఇన్ని రోజులు కొంచెం సూర్య కుజులు ఒక బలం అనేది లేకుండా చాలా ఇబ్బంది పడ్డారు. అయితే ఆగస్టు పదహైదో తేదీ నుంచి మనకి సూర్య బలం రాబోతున్నది. ఆగస్టు ఒకటో తేదీ నుంచి కుజబలం కూడా రాబోతున్నది. కుజుడు పంచమాధిపతి దశమ స్థానంలో యోగిస్తున్నాడు కాబట్టి కొంచెం ఊరట కలిగే అవకాశాలు ఉంటాయండి ఈ సమయంలో. అయితే ఈ ఆగస్ట్ పదకొండో తేదీ వరకు మీకు ఆర్థిక విషయాలలో కూడా కొన్ని ఇబ్బందులు తప్పవు. ఆగస్టు పదకొండవ తేదీ తర్వాత ఆర్థికంగా మీరు మళ్ళీ పుంజుకుంటారు. ఆర్థిక విషయంలో ఇబ్బందుల నుంచి కొంచెం కొంచెం కాస్త కాస్త బయటపడుతూ వస్తారు. ఉద్యోగం పోతుంది అన్న వాళ్ళకి కూడా ఉద్యోగం పోకుండా మీకు మంచిగా ఉంటుంది. తర్వాత ఉద్యోగంలో ఏదో ఆత్రుత పడి రిజైన్ చేసిన వాళ్ళు కూడా ఆ ఉద్యోగం మీకు మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశాలు ఉంటాయి. మీ కొలీగ్ సపోర్టుతో లేదా మీ ఆఫీసర్స్ ఎవరైనా హయ్యర్ అఫీషియల్స్ మీకు ఆ సీనియర్ మేనేజర్స్ కావచ్చు, అలాంటి వాళ్ళు వచ్చి బాగా పనిచేస్తున్నావు ఎందుకు రిజైన్ చేసావని మళ్ళీ మీకు వెనక్కి రిజైన్ లెటర్ వెన వెనక్కి ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఆత్రంతో ఏదో స్ట్రెస్ తట్టుకోలేక రిజైన్ చేసి ఉంటారు, బట్ ఫీల్ అయ్యి ఉంటారు ఎందుకు రిజైన్ చేశాను అని. బట్ ఈ సమయంలో ఈ కుజ మార్పిడి, ఈ సూర్య మార్పిడి యొక్క గురుబలం ఉంటుంది కాబట్టి ఈ మళ్ళీ మీకు ఆ ఉద్యోగం రావడము, లేదా ఉద్యోగం వెతికే వాళ్ళకి ఉద్యోగం రావడము, ఉద్యోగం కోల్పోయిన వాళ్ళకి కూడా ఏదో ఒక పాజిటివ్ ఎన్వైర్న్మెంట్ దొరకడం లాంటిది, ఇలాంటివన్నీ పాజిటివ్గా కనిపిస్తూ ఉంటుంది. ధనుసు రాశి వాళ్ళకి ముఖ్యంగా మనకి మూడు గ్రహాలు యోగకారకులు, అంటే కుజుడు, సూర్యుడు, గురువు. ఈ మూడు గ్రహాలు కొంచెం బాగున్నారు కాబట్టి పాజిటివ్ ఎన్వైర్న్మెంట్ మీకు రాబోతున్నది ఇక మీద. సో కొంచెం బాగుంటుంది. ఆర్థిక విషయాల్లో కూడా మీకు బాగుంటుంది, కలిసి వచ్చే కాలము అభివృద్ధిదాయకంగా ఉంటుంది. అయితే ఈ ప్రాపర్టీ రిలేటెడ్ ఆస్తి విషయంలో కొంచెం ఆస్తి కొనుగోలు చేయడం విషయంలో ఈ ఒక విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత జర్నీస్, ఎస్పెషల్లీ ఈ సమయంలో ఎక్కువ జర్నీస్ చేస్తారు. వ్యయాధిపతి కూడా అవుతాడు, వ్యయాధిపతి కూడా అవుతాడు కుజుడు. దశమస్థానంలో సంచారం, శని యొక్క దృష్టి, some sudden changes in in your place, place change అవ్వడము, లేదా ఉద్యోగ నిమిత్తం ఎక్కువ జర్నీస్ చేయడము, ఇలాంటివన్నీ ఉంటాయి ఈ సమయంలో. అయితే ఈ ప్రాపర్టీ రిలేటెడ్ జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఈ సమయంలో ఏదైనా ప్రాపర్టీ డిక్లరేషన్, అన్నదమ్ముల మధ్య ఏదైనా తగాదాలు ఉంటే ఇది మీరు సెటరేట్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇలాంటి మంచి ఫలితాలు కాస్త ధనుసు రాశి వాళ్ళకి రాబోతుంది కాబట్టి పెద్దగా ఆలోచించకండి. అయితే జాబ్ చేసే వాళ్ళకి హెవీ స్ట్రెస్ ఉంటుంది. జాబ్ చేసే చోటు మీకు కోపం ఎక్కువ అవుతూ ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి ఆ విషయంలో.
ఎందుకంటే కుజుడు ఫైరీ ప్లానెట్, దశమ స్థానంలో ఉండడం, ఎవరైనా సడన్గా వచ్చి మాట్లాడించినా మీకు కోపం వచ్చేస్తూ ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు ధనుసు రాశి వాళ్ళు హనుమాన్ చాలీసా చదువుకోండి. రాత్రి పడుకునేటప్పుడు కనీసం ఎనిమిది సార్లు చదువుకొని పడుకోండి. ప్రతిరోజు కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. కుబేర మంత్రం చదువుకోండి. తర్వాత త్రయోదశి రోజు శివుడికి తైలాభిషేకం చేయించుకోండి. ప్రతిరోజు నువ్వుల ఒత్తులు శివాలయంలో వెలిగించడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.